ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు 9849453449, 9440927795 సంప్రదించగలరు. swathiherbal.com, subhatithi.com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. karkataka రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ karkataka రాశి వారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలు సూచిస్తున్నాయి. లాభ వ్యయ స్థానాలలో గురువు, భాగ్య అష్టమ స్థానాలలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానాలలో కేతువు, భాగ్యస్థానంలో శని, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ సంవత్సరం పాత కార్యక్రమాలు పునర్ప్రారంభించగలుగుతారు. అయిన వాళ్ళ సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాల గురించి ఖచ్చితమైన ప్లానింగ్ ని చేసుకోగలుగుతారు. వ్యక్తిగత జాతకంలో శనిగ్రహ స్థానాన్ని, గురుగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని శాంతి క్రతువులు జరిపించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ karkataka రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం హనుమత్ పాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగంలో స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. ఈ సంవత్సరం కఠినమైన సవాళ్లను, సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవలసి వస్తుంది. అందరూ తోడుగా ఉన్న ఒంటరిగా ఉన్నట్లుగానే అనిపిస్తుంది. ఆర్థిక, విద్యాపరమైన విషయాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో భద్రత ఏర్పడుతుంది. సామర్థ్యానికి తగిన ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. అయితే జీతం మాత్రం తక్కువగా ఉంటుంది. కుటుంబపరమైన విషయాలలో దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. కొత్త సమస్యలు పుట్టుకు వస్తాయి. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువు, ఉద్యోగం ఫలిస్తాయి. నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి బ్యాంకు రుణాలను చేస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. పాత సమస్యలే బాధించే అవకాశం ఉన్నది. రాజకీయ పరమైన పలుకుబడి ఉపయోగపడుతుంది. రాజకీయ పదవి లభిస్తుంది. అనువంశిక ఆస్తులు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక ప్రాణమిత్రులతో వైరం సంభవిస్తుంది. మీ సహోదర సహోదరి వర్గం మీకు వ్యతిరేకంగా మీ తల్లిదండ్రుల వద్ద ప్రచారం చేసే అవకాశాలు కలుగుతున్నాయి. విదేశాలలో ఉన్న వారికి గ్రీన్ కార్డ్ లభిస్తుంది. కోర్టు జోక్యం వల్ల ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. డబ్బులకు అమ్ముడుపోయే అధికారుల దగ్గర పనిచేయడం మానేస్తారు. వాలంటరీ రిటైర్మెంట్ వాయిదా పడుతుంది. కుటుంబ ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి సంవత్సర ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటుంది. ప్రజా సంబంధాలను వృద్ధి చేసుకోగలుగుతారు. కన్స్ట్రక్షన్లో ఉన్నవారికి, real estate, hardware, building material, electronic ఉత్పత్తులు అమ్మేవారికి, ఫోన్ల వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. బ్యూటీ పార్లర్, కూరగాయలు, డెకరేషన్, ఫ్లవర్ వ్యాపారస్తులకు, క్యాటరింగ్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. స్వయం సంపాదన ఏర్పడుతుంది. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. సంతానానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి ఇబ్బందులు పడతారు. వాళ్ళ భవిష్యత్తుని సరిదిద్దడానికి ఎక్కువగా సమయాన్ని, ధనాన్ని కేటాయిస్తారు. మారుతున్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా మీ మనస్తత్వాన్ని మార్చుకుంటారు. వింత వింత పోకడలతో పోతున్న సమాజాన్ని చాలా దగ్గరగా గమనించి అవసరమైన మార్పులను తీసుకురాగలుగుతారు. ఈ karkataka రాశి వారికి శనిగ్రహ సంచారం, గురుగ్రహ సంచారం కారణంగా ఫలితాలను తెలుసుకుందాము. ప్రజా సంబంధాలు బాగుంటాయి. అప్పు చేసిన వాళ్ళు 100కి 90% అప్పులు తీర్చగలుగుతారు. వివాహం కుదురుతుంది. స్వగృహ నిర్మాణం కల నెరవేరుతుంది. మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ 20 రెట్లు పెరుగుతుంది. సాంకేతిక విద్యల్లో, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ఆగిపోయిన పనులు కదులుతాయి. వాహన ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. సొంత వైద్యం మానేయండి. మోకాళ్ల నొప్పులు, వెన్ను నొప్పితో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. డబ్బులు పొదుపు చేద్దామన్న ఆలోచనలు ఆలోచనలుగానే మిగిలిపోతాయి. ఒక్క రూపాయి కూడా పొదుపు చేయలేరు. మీరు ఖర్చులు తగ్గించుకునే విషయాన్ని మర్చిపోండి.